స్కాంద పురాణములోని కార్తీక మాహాత్మ్యము ప్రథమాధ్యాయము. వాగీసాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. నైమిశారణ్యమునందు సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహత్యమును సవిస్తరముగా మేము మీ వలన వినకోరితిమి అని సూతుణ్ణి అడిగారు. సూతుడిలా చెబుతున్నారు. శౌనకాది సమస్త మహామునీశ్వరులారా, వినండి. ఈ కార్తీక మహాత్మ్యమును వశిష్ఠ మహాముని జనక మహారాజునకు చెప్పెను. పూర్వము నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పినారు. దీని వలన సమస్త సంపత్తులు ప్రాప్తిస్తాయి. దీనిని విన్నవారు జనన మరణ రూప సంసార బంధనమును త్రెంచుకొని మోక్షమును పొందుతారు. ఒకానొకప్పుడు జనక మహారాజు వచ్చిన వశిష్ఠుణ్ణి చూసి సింహాసనము నుండి త్వరగా దిగి సాష్టాంగ దండ ప్రణామమును చేసెను. సంతోషపులకాంకితుడై అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి ముని పాదోదకమును తన శిరస్సున చల్లుకొన్నారు. బంగారపు ఆసనమునిచ్చి వికసించిన తామర పువ్వుల వంటి కన్నులు కలవాడును, సమస్త జంతువుల ఎందును దయకలవాడును, బాలసూర్య సమాన కాంతి కలవాడును, సమస్త సుగుణ సంపన్నుడును అయిన మునికి భక్తి భావముతో ఇట్లాని విన్నవించారు. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన ధన్యుడనయ్యాను. నేను చేయతగిన పుణ్యం ఇంకా ఏమీయూ లేదు. ఇప్పుడు మా పితరులందరూ తృప్తి నొందినారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభము కనుక ఇప్పుడు మీ రాక నాకు శుభములకు కారణమైనది. సూతుడిలా చెబుతున్నారు. తరువాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము కలవాడై దయతో కూడిన వాడై సంతోషించి చిరునవ్వుతో ఇట్లా పలికారు. రాజోత్తమ, నీకు క్షేమమగుగాక. నేను మా ఆశ్రమమునకు పోతున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరుగుతోంది. దానికి ద్రవ్యమును ఇయ్యకోరుదును. ఆ రాజు ఇలా పలికారు. మునీశ్వర, యజ్ఞమునకు చాలా ద్రవ్యమును ఇచ్చెదను. కానీ వినువారి పాపములను పోగొట్టు ధర్మరహస్యములను నీ వలన వినకోరితిని. నీకు తెలియని ధర్మరహస్యములు లేవు. కాబట్టి అధిక ఫలమునిచ్చడి సూక్ష్మ ధర్మములను నాకు చెప్పుము. మునీశ్వర, ధర్మజ్ఞ, కార్తీక మాసము సమస్త మాసముల కంటెను సమస్త ధర్మముల కంటెను ఎట్లు అధికమైనదో దానిని వినకోరితిని, నాకు చెప్పుము. వశిష్ఠుడు ఇలా పలికారు. రాజా, పూర్వపుణ్యము వలన సత్వశుద్ధి కలుగుతుంది. సత్వశుద్ధి కలిగిన పుణ్యమార్గమునందు అభిలాష కలుగుతుంది. లోక ఉపకారార్థమై నీవడిగిన మాట చాలా బాగున్నది, చెబుతాను వినుము. విన్నంతనే పాపములు నశించును, సత్వగుణము కలుగును.
రాజా, సూర్యుడు తులారాశియందుండగా కార్తీక మాసములో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనస్సుతో ఏవి చేసినను అవి అక్షయ్యములగుతాయని మునీశ్వరులు చెప్పారు. కార్తీక వ్రతమును తులా సంక్రమణము సూర్యుడు తులారాశిలో ప్రవేశించుట మొదలుకొని కానీ కార్తీక శుక్ల ప్రతిపత్ మొదలుకొని కానీ ఆరంభించి నెల రోజులు చేయవలెను. ఆరంభమునందు ఓ దామోదరా, నేను కార్తీక వ్రతమును ఆరంభించుతున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయుము అని సంకల్పము చేసి కార్తీక స్నానము ఆరంభించాలి. కార్తీక మాసమునందు సూర్యోదయ సమయమున కావేరీ నది యందు స్నానమాచరించిన వారికి మహాఫలము కలుగుతుంది. సూర్యుడు తులారాశిని ప్రవేశించిన తోడనే మూడు లోకములను పవిత్రము చేస్తూ గంగ ద్రవరూపమును ధరించి సమస్త నదీ జలములయందును ప్రవేశించును. తులారాశియందు కార్తీకమున చెరువులయందును, దిగుడు బావులయందును, నూతులయందును, చిన్న కాలువలయందును హరి నివసిస్తూ ఉంటారు. రాజా, కార్తీకమునందు వ్రతము అన్ని వర్ణముల వారు చేయవచ్చు. బ్రాహ్మణుడు కార్తీక మాసమునందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవానుజ్ఞను పొంది మొలలోతు జలమునందు స్నానము చేయవలెను. తరువాత దేవర్షి పితృతర్పణమాచరించి హరిభక్తితో అఘమర్షణ మంత్రమును పఠించుతూ బొటనవ్రేలి కొనతో ఉదుకమును ఆలోడనము చేసి తీరమునకు వచ్చి అక్కడ యక్ష్మతర్పణమును చేసి ధరించిన వస్త్రమును పిడిచి కట్టుకుని ఉదకమును వదిలి ఆచమనము చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రముతో తుడుచుకుని నారాయణ ధ్యానమును ఆచరించుతూ ధౌత వస్త్రమును ధరించవలెను. తరువాత బ్రాహ్మణుడు గోపీచందనముతో ఊర్ధ్వ పుండ్రములను ధరించి సంధ్యావందనము చేసి గాయత్రీ జపము చేయవలెను. స్త్రీలు గౌరీ జపము చేయవలెను. తరువాత ఔపాసనమును గావించి బ్రహ్మయజ్ఞము చేసి తన తోటలో నుండి పుష్పములు తెచ్చి శంఖ చక్రములను ధరించిన హరిని భక్తితో సాలగ్రామమందు షోడశోపచారములతో పూజించవలెను. తరువాత కార్తీక పురాణమును పఠించి లేక విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి వేశ్వదేవమును నెరవేర్చి భోజనము చేసి ఆచమనమును కావించి తరువాత పురాణ కాలక్షేపమును చేయవలెను. సాయంకాలము కాగానే ఇతర వ్యాపారములన్నింటినీ ఆపివేసి విష్ణువాలయమునందు కానీ శివాలయమునందు కానీ తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్యభోజ్యాదులతోటి స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రమును కానీ శివస్తోత్రమును కానీ పఠించి నమస్కారములను ఆచరించవలెను. ఎవరు కార్తీక వ్రతమును భక్తితో చేస్తున్నారో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. పూర్వ జన్మార్జితములను ఈ జన్మార్జితములను అయిన సమస్త పాపములు కార్తీక వ్రతమాచరించిన యందు నశించిపోతాయి. బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ, ఋషీశ్వరుడు కానీ, స్త్రీలు కానీ భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతమును చేసిన అందు వారికి పునరావృత్తి లేని వైకుంఠమును పొందుతారు. ఎవ్వరు కార్తీక వ్రతం ఆచరించే వానిని చూసి సంతోషిస్తారో వాని యొక్క పగటి కాలమందు ఆచరించిన పాతకమంతా నశించిపోతుంది. ఇందులో సందేహమే లేదు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే ప్రథమాధ్యాయః సమాప్తః.